ప్రభు యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ ప్రత్యేకమైన వందనాలు. నేటి ప్రపంచంలో క్రైస్తవ సమాజంలో చాలా విషయాలు జరుగుతున్నాయి. అయితే మనం కొన్ని వాటి మీదనే ఫోకస్ చేస్తున్నాం, కానీ కొన్ని వాటిని అసలు మనం పట్టించుకోవడం లేదు. ఫర్ ఎగ్జాంపుల్, చాలామంది క్రైస్తవులు ఇజ్రాయెల్ దేశంలో జరుగుతున్న విషయాల మీద ఫోకస్ చేస్తూ ఉంటారనమాట. అక్కడ ఏం జరుగుతుంది, అక్కడ యుద్ధాలు ఏ విధంగా జరుగుతున్నాయి, ఇలాంటి విషయాలు చాలామంది తెలుసుకుంటూ ఉంటారు. చాలా మంచిది. ఇంకా చాలామంది క్రైస్తవులు ఈ మధ్య కాలంలో అమెరికా దేశంలో జరిగిన చార్లీ కర్క్ గారి మరణం గురించి, ఆ ముందు ఏపీలో జరిగిన పగడాల ప్రవీణ్ గారి మరణం గురించి చాలామంది తెలుసుకున్నారు. చాలా మంచిది. అయితే ఈరోజు ఈ వీడియోలో ఒక ముఖ్యమైన విషయం మీకు తెలియపరచాలని ఆశపడుతున్నాను. అది ఈ పాటికి మీరు తమ్ముల ద్వారా చూసి ఉంటారు. ఆ దేశం ఏ దేశమో కాదు, నైజీరియా దేశం అనమాట. నైజీరియా దేశంలో ఇప్పటి రోజుల్లో చాలా భయంకరమైన సంఘటనలు క్రైస్తవుల పట్ల చోటు చేసుకుంటున్నాయి. నిక్ ఐచర్ అనే ఒక వ్యక్తి, ఇతడు వరల్డ్ రేడియో చీఫ్ అనమాట. ఈ వ్యక్తి నైజీరియా దేశంలో పర్యటించి తిరిగి వచ్చి ఒక ఇంటర్వ్యూలో ఈ విధంగా సెలవిచ్చాడు. నేటి ప్రపంచ కాలంలో నైజీరియా దేశం క్రైస్తవుడిగా బ్రతికేందుకు అత్యంత ప్రాణాంతకరమైన దేశం అని సెలవిచ్చాడు. అంటే నైజీరియా దేశంలో ఒక క్రైస్తవుడిగా బ్రతకాలంటే చాలా కష్టం. అది ఎంతవరకు కష్టం అంటే ఒక క్రైస్తవుడిగా బ్రతికేందుకు తన ప్రాణాలే కోల్పోవాలి అన్నంత కష్టం అన్నమాట. అంటే నైజీరియా దేశంలో ఒక క్రైస్తవుడిగా బ్రతకడం సాధ్యపడదు అని ఆ వ్యక్తి సెలవిచ్చిన మాటల్లో మనకు అర్థం చేసుకోవాలి. ఇంటర్ సొసైటీ అనే సంస్థ నివేదిక ప్రకారం నైజీరియా దేశంలో సగటున రోజుకి 30 నుంచి 35 మంది క్రైస్తవులు చంపబడుతున్నారు. అంతకు మాత్రమే కాదు, కేవలం 2025 సంవత్సరంలో నైజీరియా దేశంలో ఇప్పటి వరకు 7,000 మందికి పైగా చంపబడ్డారు. అంటే మనం ఆలోచన చేయాలి, నైజీరియా దేశంలో క్రైస్తవుల పట్ల ఎంత భయంకరమైన సంఘటనలు చోటు చేసుకుంటున్నాయో. కొన్ని లెక్కలు మనం ఆలోచన చేద్దాం. నైజీరియా దేశంలో ఏం జరుగుతుందో కొన్ని లెక్కలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. 2009 నుంచి నైజీరియా దేశంలో మనం ఆలోచన చేస్తే ఇప్పటి వరకు చంపబడ్డ క్రైస్తవుల సంఖ్య దాదాపు 1,00,000 మందికి పైగా. గుర్తుపెట్టుకోండి, 1,00,000 మందికి పైగా. అంత మాత్రమే కాదు, నైజీరియా దేశంలో దాదాపుగా 20,000 చర్చీలు నాశనం చేయబడ్డాయి, ధ్వంసం చేయబడ్డాయి, కాల్చివేయబడ్డాయి. గుర్తుపెట్టుకోండి. అంత మాత్రమే కాదు, 3,000కు పైగా క్రిస్టియన్ స్కూల్స్ నాశనం చేయబడ్డాయి. మనం ఆలోచన చేయాలి ఎంత భయంకరంగా ఉందో పరిస్థితి. 10,000 మందికి పైగా గర్ల్స్ చంపివేయబడ్డారు, కిడ్నాప్ గురయ్యారు. దాదాపు 7,000 మందికి పైగా చిన్నపిల్లలు చంపబడ్డారు. నైజీరియా దేశంలో ఇటువంటి మారణ హోమాలు భయంకరంగా జరుగుతున్నాయి. గడిచిన 2 సంవత్సరాలు మనం ఆలోచన చేస్తే 2023 సంవత్సరంలో దాదాపు 8,000 మందికి పైగా చంపబడ్డారు. 2024 సంవత్సరంలో 3,000 మందికి పైగా కిడ్నాప్ గురయ్యారు, 4,000 మందికి పైగా చంపబడ్డారు. ఇంతకు నైజీరియా దేశంలో ఇన్ని లక్షల మంది క్రైస్తవులను ఎవరు చంపుతున్నారు? చంపడానికి గల ముఖ్య కారణం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇంతమంది క్రైస్తవులను చంపడానికి గల ముఖ్య కారణం ఎవరంటే 3 ముఖ్యమైన గ్రూపులు అని మనం తెలుసుకోవాలి. అందులో మొదటగా బొకో హరామ్ అనే తీవ్రవాద సంస్థ, రెండవది ISWAP అనే మరొక తీవ్రవాద సంస్థ, మూడవది ఫులానీ మిలిటెంట్స్ అనే పశువుల కాపర్లు. ఈ 3 గ్రూపుల గురించి మనం తెలుసుకుందాం. వీరు ఎందుకు చంపుతున్నారో మనం తెలుసుకుందాం. మొదటగా బొకో హరామ్ అనే తీవ్రవాద సంస్థ. ఎందుకు వీరు క్రైస్తవులు అక్కడ చంపుతున్నారంటే వీరి యొక్క సిద్ధాంతాలే ప్రాముఖ్యమైన కారణం. ఏంటి వీరి సిద్ధాంతాలు అని మనం చూస్తే, మొదటగా ఇస్లామిక్ మతాన్ని మొత్తం నైజీరియా దేశమంతా స్థాపించాలి అన్నది వీరి ప్రధాన ఉద్దేశం. రెండవదిగా పాశ్చాత్య సంస్కృతిని కానీ, పాశ్చాత్య విద్యను కానీ, పాశ్చాత్య భాషను కానీ నైజీరియా దేశంలో ఉండకూడదు, నిర్మూలించాలి అన్నది వీరి మరొక సిద్ధాంతం. ఈ రెండు సిద్ధాంతాల ఆధారంగా వారు నైజీరియా దేశంలో క్రైస్తవులను చంపుతున్నారు. ఇస్లామిక్ మతాన్ని మొత్తం నైజీరియా దేశమంతా స్థాపించాలని, రెండవదిగా ఎవరైతే పాశ్చాత్య సంస్కృతిని కానీ, భాషను కానీ, విద్యను కానీ పాటిస్తున్నారో, తీసుకుంటున్నారో, దాని ప్రకారం జీవిస్తున్నారో వారు నైజీరియా దేశంలో ఉండకూడదు అన్నది వీరి ప్రధాన లక్ష్యం. ఎందుకంటే చాలామంది క్రైస్తవులు ఆ విద్యను అనుసరిస్తున్నారు, ఆ భాషను అక్కడ మాట్లాడుతున్నారు కాబట్టి క్రైస్తవులు వీరు ఏం చేస్తున్నారు, చంపుతున్నారు. రెండవదిగా ISWAP అనే మరొక తీవ్రవాద సంస్థ. ఇది బొకోహరాం అనే తీవ్రవాద సంస్థ నుండి ఉద్భవించిందే. అక్కడ ఉన్న కొంతమంది వేరే మరొక గ్రూపుగా ఏర్పాటయ్యి ISWAP అనే ఒక తీవ్రవాద సంస్థను ఏర్పాటు చేశారు. వీరి యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే నైజీరియా దేశంలో ఒక్క క్రైస్తవుడు కూడా ఉండకూడదు. జాగ్రత్త గమనించండి, 2024 సంవత్సరంలో వీరిచ్చిన నినాదం ఏంటంటే క్రైస్తవుడు ఎక్కడ కనిపించినా కూడా చంపేయండి అనే నినాదం ఇచ్చారు. అంటే చూడండి, వీరి లక్ష్యం ఎవరంటే క్రైస్తవులే. క్రైస్తవులను నైజీరియా దేశంలో లేకుండా చేయాలి, సమూల నాశనం చేయాలి అన్నది వీరి ప్రధాన ఉద్దేశం. ఇక మూడవది ఏంటంటే ఫులానీ మిలిటెంట్స్ అనే పశువుల కాపర్లు. ఈ పశువుల కాపర్లు ఎందుకు క్రైస్తవులను చంపుతున్నారంటే మనం గమనించాలి, నైజీరియా దేశం రెండు భాగాలుగా ఉంటుందన్నమాట. ఒకటి నార్త్ నైజీరియా, రెండు సౌత్ నైజీరియా. నార్త్ నైజీరియాలో చాలామంది ముస్లిమ్స్ ఉంటారు, సౌత్ నైజీరియాలో చాలామంది క్రిస్టియన్స్ ఉంటారు అనమాట. నార్త్ నైజీరియాలో ఉన్న ముస్లిమ్స్ చాలామంది పశువుల కాపర్లు, సౌత్ నైజీరియాలో ఉన్న చాలామంది క్రిస్టియన్స్ రైతులు. చాలా సంవత్సరాల క్రితం వీరి మధ్య మంచి బంధమే ఉండేదన్నమాట. పశువుల కాపర్లు తమ పాలు ఉత్పత్తులను ఈ క్రిస్టియన్ రైతులకు, క్రైస్తవ రైతులకు అందించేవారు. క్రైస్తవ రైతులు కూడా తమ పంటలు పండించిన పంటలు కానీ లేకపోతే ఇతర ధాన్యాలు కానీ వీరికి అందించేవారు. వీరు వస్తు మార్పిడి ద్వారా క్రయ విక్రయాలు చేసుకునేవారు అనమాట. కానీ ఎప్పుడైతే బొకోహరాం, ISWAP లాంటి తీవ్రవాద సంస్థలు నైజీరియా దేశంలో ప్రవేశించాయో, పనిచేయడం ప్రారంభించాయో, అప్పటి నుంచి పరిస్థితులు మొత్తం మారిపోయాయన్నమాట. ఎంతవరకు మారిపోయాయంటే ఈ ఉగ్రవాద సంస్థలను కొంతమంది వ్యక్తులు ఈ పశువుల కాపర్ల మధ్య చేరి వారికి ఆయుధాలు ఇచ్చి వారిని రెచ్చగొట్టారనమాట. ఎప్పుడైతే వీరు వారి మధ్య చేరి వారిని రెచ్చగొట్టడం ప్రారంభించారో అప్పుడు ఈ పశువుల కాపర్లు కూడా క్రైస్తవ రైతుల పట్ల క్రూరంగా ప్రవర్తించడం, వారిని భయపెట్టడం, వారిని చంపడం ప్రారంభించారనమాట. కాబట్టి ఈ పశువుల కాపర్లు కూడా ఇప్పుడు క్రైస్తవులకు వ్యతిరేకమయ్యారు, అక్కడ వారిని చంపడం ప్రారంభించారు. ఇంతకీ మూడు గ్రూపుల వారు అక్కడ ఇంత భయంకరంగా క్రైస్తవుల పట్ల ప్రవర్తిస్తూ ఉంటే అక్కడ ఉన్న ప్రభుత్వం ఏమీ చేయలేదంటే అక్కడ ఉన్న ప్రభుత్వమే ఇందుకు గల ప్రధాన కారణమని కూడా మనం చెప్పాలి. ఎందుకంటే 1999 సంవత్సరంలో నైజీరియా ప్రభుత్వం తీసుకొచ్చిన చట్టమే చాలా బలమైన కారణం ఈ మూడు గ్రూపులు అక్కడ పనిచేయడానికి. ఏ చట్టం తీసుకొచ్చిందంటే షరియా అనే ఒక చట్టాన్ని అక్కడ ప్రభుత్వం తీసుకొచ్చిందనమాట. ఈ చట్ట ప్రకారం ఇస్లామిక్ మతాన్ని కానీ ప్రవక్తను కానీ దూషించిన, వ్యతిరేకించిన, విడిచిపెట్టినా కూడా మరణశిక్ష విధించాలి అన్నది ఆ చట్టంలో అతి ప్రాముఖ్యమైన సంగతి. ఈ చట్టం ఆధారంగా బొకోహరాం అనే తీవ్రవాద సంస్థ కానీ, ISWAP లాంటి తీవ్రవాద సంస్థలు కానీ అక్కడ పెట్టిరిగిపోయాయి. వారికి రెక్కలు వచ్చాయి, వారికి స్వేచ్ఛ వచ్చింది.
ఇక వారి యొక్క సిద్ధాంతాలు, వారి లక్ష్యాల ఆధారంగా అక్కడ క్రైస్తవులను నిర్దాక్షిణ్యంగా చంపడం మొదలుపెట్టారు. వారి ఒక్క ఏకైక లక్ష్యం ఏంటంటే నైజీరియా దేశంలో ఏ ఒక్క క్రైస్తవుడు ఉండకూడదన్న ఒకే ఒక లక్ష్యంగా వారు పనిచేయడం ప్రారంభిస్తున్నారు. చాలామంది అక్కడ క్రైస్తవులు చంపివేయబడ్డారు. ఇంతకుముందు ఆల్రెడీ నేను లెక్కలు చెప్పానన్నమాట. కొన్ని కొన్ని వందల వేల గ్రామాలు నైజీరియా దేశంలో నేలమట్టమైపోయాయి. చాలామంది మహిళలు అత్యాచారానికి లోనయ్యారు, చంపివేయబడ్డారు. చాలా చర్చెస్, క్రిస్టియన్ స్కూల్స్ అక్కడ నాశనం చేయబడ్డాయి. అక్కడ అసలు ఎంతగా వీరు పెట్టరేగిపోతున్నారంటే తమను ఆపుకునే వారు ఎవరు లేరన్నంతగా వారు పెట్టరేగిపోతున్నారు. చాలా క్రూరంగా వారు ప్రవర్తిస్తున్నారు, చాలా అన్యాయంగా క్రైస్తవుల పట్ల ప్రవర్తిస్తున్నారు. అయితే ప్రపంచం ఏమి చేయడం లేదంటే ప్రపంచంలో ఉన్న ఐక్యరాజ్య సమితి ఈ మధ్యనే నైజీరియా దేశం దృష్టి పెట్టిందని మనం ఆలోచన చేయాలి. అంతకుమించి ప్రపంచంలో పెద్దన్న పాత్ర పోషించే అమెరికా రాజ్యం కూడా ఈ మధ్యకాలంలో సిపిసి జాబితాలోకి, అంటే ప్రత్యేక ఆందోళనకరమైన దేశంగా నైజీరియాను చూడాలి, ఆ జాబితాలో చేర్చాలి అన్న ఆలోచన చేస్తుంది. ఆ ప్రతిపాదన కూడా ప్రవేశపెట్టబోతుందన్న విషయాన్ని కూడా మనం ఆలోచన చేయాలి. అంటే దాని మీద కూడా ఈ అమెరికా దేశం కొద్దిగా ఫోకస్ చేసి ఏదో ఒకటి అక్కడ ఒక మంచి సమాధానపూరితమైన వాతావరణం తీసుకురావాలి అన్నది అమెరికా ప్రభుత్వం చేస్తున్న ఒక ప్రయత్నంగా మనం చూడాలి. అయితే అంతకుమించి ఈ ప్రభుత్వాలు లేకపోతే ఈ సంస్థలు ఇవేవి కాదు, కానీ ఇదంతా విన్నా తెలుసుకున్నా మనం ఏం చేయాలి? ఖచ్చితంగా నైజీరియా దేశం గురించి మన వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే అక్కడ చంపబడుతున్న ప్రతి క్రైస్తవుడు యేసుక్రీస్తే నిజమైన దేవుడని, ఆయన తప్ప వేరొక దేవుని మేము ఆరాధించలేమని, సేవించలేమని చెప్తూ చనిపోతున్నారు. కాబట్టి ఆ దేశంలో క్రీస్తు నామం మరింతగా ప్రకటించబడాలని, ఇక మీదట ఏ క్రైస్తవుడు చనిపోకూడదని, శాంతియుతమైన సమాధానపూరితమైన వాతావరణం నైజీరియా దేశంలో నెలకొల్పబడాలని మనమందరం మన ప్రార్థనలో నైజీరియా దేశం గురించి ప్రార్థన చేద్దాం. మత్తయి సువార్త 5వ అధ్యాయం 10వ వచనంలో ప్రభు సెలవిచ్చిన మాట మనం అందరం గుర్తు తెచ్చుకోవాలి. నీతి నిమిత్తము హింసింపబడేవారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలలో పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించుడి, పరలోకం ముందు మీ ఫలం అధికమగును. నిజంగా ఈ వాక్యము నేటి కాలంలో చాలామంది క్రైస్తవులకు వర్తిస్తుందని మనం గమనించాలి. ఏది ఏమైనప్పటికీ నైజీరియా దేశం గురించి ప్రార్థన చేద్దాం. మన జీవితాల్లో ఎన్ని శ్రమలు, బాధలు, ఇబ్బందులు కలిగినా కూడా యేసుక్రీస్తు నిజమైన దేవుడని, అంతప్ప వేరొక దేవుడు లేడని ఆరాధిస్తూ ఘనపరుస్తూ యేసునామాన్ని మహింపరుస్తూ మన జీవితాల్లో ముందుకెళ్దాం. ఈ వీడియో చూసిన మీ అందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించి బలపరచును గాక. Thank you for watching. God bless you.